ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద మహావృక్షం. మీ తాతలు ముత్తాతలు వచ్చిన ఆ పార్టీని, ఆ వృక్షాన్ని ఎవడో పీకలేడని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల్ని నానా విధాలుగా ఎలక్షన్ అయిన తర్వాత రాష్ట్ర విగ్రహాలు కార్యకర్తల మీద ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు. మొన్న వినాయక చవితి ఊరేగింపప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెడితే జైలు వేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడూ చూడాల, దానికి చరమగీతం పట్టే టైం వచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్తో కలిసిమెలిసి జగన్మోహన్ గారి కోసం, పార్టీ కోసం అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పదవులు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు జగన్మోహన్ గారి మీద నమ్మకంతో అధికారం లేకపోయినా మేమందరం కలిసిమెలిసి మాకు మా పార్టీ ముఖ్యం, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాయకులు పోయినా పర్లేదు మేమందరం ఇక్కడే ఉంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కలిసిమెలిసి ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్క స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులందరికీ మరి నమస్కారాలు. ముఖ్యంగా నా కోసం సపోర్ట్ చేసిన జగన్ అన్నతో పాటు నా కోసం నా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలందరికీ, ఎమ్మెల్యేలందరికీ, ఎక్స్ ఎమ్మెల్యేలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, మీతో అందరినీ కలిసిమెలిసి మీరు చెప్పిన ప్రకారం పెద్దలందరూ, అన్నారాంబాబు లాంటి పెద్ద పెద్దలందరూ ఉన్నారు. మీ అందరి సహకారం ప్రకారం మీరు ఎట్టా చెప్తే ఇటువంటి బిల్డింగ్లు, ఇటువంటి స్థలాలు సరిపోయే పరిస్థితి మనం గవర్నమెంట్ లో ఉన్నామా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహం, ఇదే ఉత్సాహంతో పార్టీని నడుపుతాము. మీ అందరూ అండగా మేము ఉంటాము, నాయకులందరూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన.